Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి నువ్వుల ఇగురండి. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలోనే అయిపోతుంది. ముందుగా 4 టేబుల్ స్పూన్ల నువ్వులు అయితే తీసుకుని అందులోని ఒక చిన్ని గ్లాసుడు వాటర్ అయితే వేసేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. నేనైతే నానబెట్టడం అయితే జరిగిపోయిందండి. సారీ, ఆ వీడియో అయితే తీయలేకపోయాను. ఇలా నానిన నువ్వుల్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ నువ్వులనైతే నీళ్లతో సహా వేసేసుకుందాం. వేసేసి దాన్ని ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టేద్దామండి. నీళ్లతో సహా వేసేస్తున్నాను, అంటే మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లొద్దు అని చెప్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన తర్వాత చూస్తే కనుక ఇలా ఉంది. చూసారా, క్రీమీ క్రీమీగా భలేగా ఉంది కదా. చూడ్డానికి ఐస్ క్రీమ్లా ఉందండి. కన్సిస్టెన్సీ కూడా అంత స్మూత్గాను ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోని ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను గానుగ నూనె అయితే యూస్ చేస్తున్నాను. అదేనండి, నువ్వుల నూనె అయితే వాడుతున్నాను. ఇప్పుడు అందులోని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక కప్పు, ఒక 3 పచ్చిమిరపకాయల్ని అయితే వేస్తున్నాను. లోటు మీడియం ఫ్లేమ్ మీద మనకి బాగా వేగాలండి. త్వరగా వేగాలి కాబట్టి అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఉప్పు యాడ్ చేయడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, చూస్తుండగానే మనకి కలర్ అయితే మారిపోయింది కదా. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిందండి. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాము. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులోని ఒక పావు స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల కారం యాడ్ చేసుకుందామండి. అంటే మన రుచికి సరిపడగా కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకుని వేసుకుని వాటిని ఇంకొక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదా, దాన్ని యాడ్ చేసేసుకుని అందులోని ఒక పావు కప్పు వాటర్ అయితే కూడా వేసేసుకుందాం. కంటిన్యూస్గా కలుపుతూ ఉందా అండి. అలా వదిలేస్తే కనుక అడుగు అంటేస్తుంది. సో అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉందాం. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడైనా, లేదా మన ఇంట్లో ఎవరైనా సర్జరీస్ చేయించుకున్నా, లేదా బాలింతలు ఉన్నా కానీ ఈ కూరని మనం పెట్టొచ్చండి. నార్మల్గా కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఆరోగ్యానికి, అందానికి, జుట్టుకి కూడా ఈ నువ్వులు భలేగా ఉపయోగపడతాయని మనందరికీ తెలుసు కదా. డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులో ఎటువంటి హడావిడి లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏం ఉండదండి. చూడండి, మనం కలుపుతూ ఉండగానే కూర అయితే దగ్గర పడిపోయింది. ఇలా గిన్నె నుంచి అయితే సెపరేట్ అయిపోవాలి.
చూస్తున్నారా, మనం ఎటు తిప్పితే అటు వచ్చేస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుని సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ నువ్వుల ఇగురైతే రెడీ అయిపోయిందండి. Thank you for watching my video.